అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, మునుపటి వలె ఉండుటకై రప్పించుచున్నాను. ఇర్మియా ముప్పై మూడు పదకొండు. మునుపటి వలె ఉండుటకై చెరలోనున్న ఈ దేశస్తులను నేను రప్పించుచున్నానని యెహోవా సెలవిస్తా ఉన్నారు. ప్రైజ్ లార్డ్. ఏడవ వచనంలో చూస్తే, చెరలో నుండిన యూదా వారిని ఇశ్రాయేలు వారిని నేను రప్పించుచున్నానని ఇర్మియా ప్రవక్తతో చెబుతా ఉన్నారు ప్రభు. మొదటి నుండినట్లు వారిని స్థాపిస్తాను అని అంటున్నారు. దేవుడు చెరలోనున్న తన ప్రజలను విడిపించి బయటికి రప్పిస్తే ఆ విడుదల బహు గొప్పది. అన్ని విధముల అన్ని కోణముల్లోనూ విడుదలను ఇస్తానని ఇస్తాడు. అది సంపూర్ణమైన విడుదలగా ఉంటుంది. అందుకని ఆయన చెప్తున్నారు, వారిని స్థాపించుచున్నాను అని చెప్తున్నారు. Praise lord. అలాగే ఎనిమిదవ వచనం చూస్తే, వారు నాకు విరోధముగా చేసిన పాప దోషము నిలవకుండా వారిని పవిత్రపరతును అంటున్నారు. వారు నాకు విరోధముగా చేసిన దోషములన్నింటినీ తిరుగుబాట్లన్నింటినీ క్షమిస్తాను. మరి తొమ్మిదవ వచనంలో, భూజనులందరి ఎదుట వారు నాకు ఇష్టమైన పేరుగాను స్తోత్ర కారణముగాను ఘనతాస్పదముగాను ఉందురు. నేను వారికి చేయి సకల ఉప ఉపకారములను గూర్చి వర్తమానములను గూర్చి జనులు విని మరి నేను వారికి కలుగజేయ సమస్త క్షేమమును బట్టి సమస్తమైన మేలును బట్టి భయపడుతూ దిగులు నొందురు, దిగులు నొందుదురు. ఇది ఎంత అద్భుతమైన విషయం కదా. అలాగే పది పదకొండు వచనాల్లో యెహోవా ఇలాగ సెలవిస్తూ ఉన్నాడు. ఏమంటే, పాడైపోయిన పట్టణంలోనే పాడైపోయిన వీధుల్లోనే మరి సంతోష స్వరము, ఆనంద స్వరము, పెళ్లి కుమారుని స్వరము, పెళ్లి కుమార్తె స్వరము కూడా మరలా వినబడును. ప్రైజ్ లార్డ్. ఆ స్వరాలు ఏమని పలుకుతున్నాయంటే, యెహోవా మంచివాడు, ఆయన కృప నిరంతరముండును, సైన్యములకు అధిపతి యెహోవాను స్తుతించిడి అని పలుకుతున్న స్వరాలు మరలా వినబడతాయి, వినబడుతుంది అని చెప్తున్నాడు. యెహోవా మందిరంలోనికి స్తుతియాగాలను తీసుకుని వచ్చేవారు, వారి స్వరం కూడా మరలా వినబడుతుంది. ఇలాగున అనేక విషయాలు తెలియచేస్తూ మునుపటి వలె ఉండుటకై చెరలో ఉన్న తన ప్రజలను నేను రప్పించుచున్నానని యెహోవా సెలవిస్తా ఉన్నారు. Praise lord. మనం ఎట్టి చెరలో ఉన్నప్పటికీ మరి మనకు మన మనకు విడుదలనిచ్చి మన పాపాలను క్షమించి మనల్ని విమోచించి అలాగే పవిత్రపరిచి తిరుగుబాట్లన్నిటినీ క్షమించి స్వస్థపరిచి మరి భూజనులందరి ముందు మంచి పేరు ప్రఖ్యాతి కలిగించి ఘనపరిచి మనకు కలిగిన క్షేమాన్ని చూచినప్పుడు ప్రజలు మనకు భయపడేటట్లు చేసి మన వీధుల్లో మరి సంతోష స్వరము, ఆనంద స్వరము, పెళ్లి కుమారుడి స్వరము, పెళ్లి కుమార్తె స్వరము వినిపింపచేసి మరి దేవుని గొప్ప చేస్తూ, స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఆయన మందిరంలో చేరి సంతోషించే వారిగా ఉండే అట్టి వారిగా చేస్తాను అంటున్నారు. ఆ రీతిగా తన ప్రజలను స్థాపిస్తాను అంటున్నారు. ప్రైజ్ లార్డ్. అట్టి గొప్ప దేవుని బట్టి మనం స్తుతిద్దాం. ఆయన విడుదల గొప్పది, ఆయన విమోచన గొప్పది. మునుపటి కంటే మరి హగ్గయి రెండు తొమ్మిదిలో చెప్పబడినట్లుగా మునుపటి కంటే అధికమైన మహిమను మరి విడుదల ఆయన విడుదల ఇచ్చిన వారికి, చెరలో నుండి తప్పించిన వారికి అధికమైన మహిమ కలిగించగలిగే సమర్థుడు ఆయన. అట్టి దేవుని మనం ఆరాధిస్తున్నాం, అట్టి దేవుని మనం కొనియాడుతున్నాం, అట్టి దేవుని బట్టి మనం స్తుతించబద్ధులమై ఉన్నాం. ఎందుకంటే ఆయన మనల్ని స్థాపించడానికి ఇష్టపడుతున్నాడు. గతంలో ఏ విషయాల్లో చెరలోకి వెళ్ళినా ఇది నన్ను ఆ చెరలో నుండి విడుదలిచ్చి నిన్ను నన్ను స్థాపించ పూనుకునే దేవుడు మరి మనకు సెలవిస్తున్నాడు. మునుపటి వలె ఉండుటకై నేను ఆ చెరలో నుండి రప్పిస్తా ఉన్నాను. ఆమేన్. ప్రైజ్ లార్డ్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మునుపటి వలె ఉండటానికి మమ్మల్ని దీవించిన అయిన దేవుడో తండ్రి, అన్ని కోణాల్లో అన్ని పరిస్థితుల్లో మేము మునుపటి కంటే అధికంగా మేము ఉండాలని మీరు ఆశి ఆశిస్తూ మమ్మల్ని స్థాపించబూనుకున్న మీ ఉద్దేశాన్ని బట్టి మీకు స్తుతులు అర్పిస్తూ మేము నీ ఎడల ఎల్లవేళల కృతజ్ఞతతో జీవించే కృపను అనుగ్రహించమని, మహిమ పొందమని యేసు నామంలో అడిగి వేడుకొచ్చున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.